Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనము. ఆయన నీ త్రోవలను సరళము చేయును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ప్రభుయేసుక్రీస్తు వారు మరి పరిశుద్ధాత్మ దేవునిగా నీతో మాట్లాడుతున్నారు. ఏలయనగా నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకు అధికారం ఇచ్చిన యెడల నీ మార్గములను నీ త్రోవలను ఆయన సరళము చేస్తానని నీతో మాట్లాడుతున్నావు. అవును, ఈ దినము నీవు గృహంలోంచి వెలుపటికి వెళ్ళినప్పుడు, వెలుపటి నుంచి గృహంలోనికి వచ్చినప్పుడు, వాహనాలు ఎక్కి దిగినప్పుడు, మరి నీకు కంచి కాపుదల నుంచి మరి శక్తి బలం ఆరోగ్యాలతో నింపి నేను నడిపిస్తానని, నీ మార్గమును సరళము చేస్తానని, ఎటువంటి ఆటంకపరిచే శక్తులుగా నా పిత్రాత్మ అంధకార చీకటి ఏలుబడి చేసిన శక్తులైనను నిన్ను అడ్డగించకుండా, నీ మీద ఏలుబడి చేయకుండా ఆయన నిన్ను నడిపిస్తానని ఈ దినము వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుచుండగా, మరి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నీ ప్రవర్తన ఎలా ఉంది? ఒకవేళ నీవు రహస్యమైన జీవితం జీవిస్తున్నావేమో, దేవునికి వ్యతిరేకమైన జీవితం జీవిస్తున్నావేమో, మరి వాక్యముని విని విడిచిపెట్టేస్తున్నావేమో, అయితే నీ ప్రవర్తన మార్చుకో సహోదరుడా సహోదరి. నీ ప్రవర్తన అంతటి యందును ఆయనకు అధికారం ఇస్తే నీ మార్గమును సరళము చేసి మరి నిన్ను దీవించి ఆశీర్వదిస్తానని, నీకున్న అడ్డులను ఆటంకాలను తొలగిస్తానని ప్రభుయేసుక్రీస్తు వారి దినాన నీతో స్పష్టముగా మాట్లాడుతుండగా, మరి నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకి అధికారం ఇస్తే నువ్వు దీవించి ఆశీర్వదింపబడతావు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును విన్న, వాగ్దానమును చూచిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, సహాయము దయచండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.